మళ్లీ వశిష్ఠ మహర్షిని పిలిచాడు సీతారాములకి ఉపవాసం చెయ్యమని చెప్పావా వెళ్ళు చెప్పిరా అన్నాడు ఆయన ప్రత్యేక రథం వేసుకుని రాముడి అంతఃపురానికి వెళ్ళారు మహర్షే వచ్చారని తెలుసుకుని రామచంద్రమూర్తి గబగబా బయటికి వెళ్ళి వశిష్ఠ మహర్షికి నమస్కారం చేసి చెయ్యి ఇచ్చి రథంలోంచి కిందకి దింపారు గౌరవానికి దింపి లోపలికి తీసుకెళ్లారు కూర్చోపెట్టారు అన్నారు ఇుత్వాత సతదారామం ఉపవాసం జతవ్రతం మంత్రవత్మాస వైదేహ్య సహితం మునిహి నాయన నీకో మంత్రం ఇస్తున్నాను నువ్వు ఉపవాసం చెయ్యి అన్నా మనకి ఇవాళ రేపు ఉపవాసం అంటే ఏమిటో అంత అల్లరి ఉంటుందా అనిపిస్తుంది మనకి కానీ చిత్రం ఏమిటో తెలుసా అసలు ఉపవాసం అన్న మాట ఎందుకు వచ్చిందో మీరు తెలుసుకోవలసి ఉంటుంది ఉప అంటే సమీపమనందు వసి అంటే నివసించుట ఉపవాసము అనేటటువంటిది ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యమని శాస్త్రం చెప్పలేదు ఇది మీరు బాగా గమనించాలి మొదట ఉపవాసము అన్నది ఎందుకు వచ్చిందో తెలుసా అండి బాధను గుర్తెరుగుట కొరకు ఇది ముందు తెలుసుకోవాలి ఎందుకు గుర్తెరుగుట కొరకు అంటే తినగలిగి తినకూడదు జాగరణ ఎందుకు చేయాలి నిద్ర వస్తుంది కానీ పడుకోరు ఎందుకు పడుకోరు ఇంట్లో అన్నీ ఉన్నాయి చక్క పడకుంది అన్నీ ఉన్నాయి కానీ పడుకోరు పడ పడుకోకపోతే ఉండే బాధ ఉంటో అనుభవిస్తారు అన్నం తినకపోతే ఉండే బాధేమిటో అనుభవిస్తారు ఈ రెండు ఎందుకు అనుభవిస్తారు ఉపవాసంలో అని చెప్పారో తెలుసా అండి శరీరంలోంచి జీవుడు నిష్క్రమిస్తాడు ఏదో ఒకనాడు వెళ్ళిపోవాలి తప్ప ఇందులోంచి వెళ్ళిపోతాడు వెళ్ళిపోయినప్పుడు బాధతో వెళతాడు తప్ప సంతోషంతో వెళ్ళడు వెళ్ళిపోయేటప్పుడు చాలా సుఖంగా ఉంటుందని మీరు అనుకోవద్దు చాలా బాధగానే ఉంటుంది వినిర్ముక్తం అయ్యేటప్పుడు ఒక్కొక్కసారి తేళ్ళు కుట్టిన బాధ ఉంటుందని చెప్పారు ఆ వినిర్ముక్తమైనప్పుడు బాధలో ఈశ్వరుడు ఎలా గుర్తొస్తాడు మీకు ప్రయత్నపూర్వకంగా బాధలో ఈశ్వర స్మరణ మీరు అలవాటు చేసుకోవాలి కాబట్టి తినగలిగి తినకుండా ఈశ్వర స్మరణ పడుకోగలిగి పడుకోకుండా ఈశ్వర స్మరణ అది జాగరణ ఉపవాసం అది అందుకొచ్చింది అది మీ ఇష్టం వచ్చినట్టు చేశారనుకోండి ఈ శరీరాన్ని బాధపెట్టిన పాపం మీ ఖాతాలో వేస్తారు మరి ఉపవాసం ఎప్పుడు చెయ్యాలి మీ ఇష్టం కాదు శాస్త్రం నిర్ణయం చేసింది ఎప్పుడు చెయ్యాలి ఒక్క ఏకాదశి నాడు మాత్రమే ఉపవాసం చేయాలి ఏకాదశి తిథి ఉపవాసం ద్వాదశి పారణం సూర్యోదయం అవగానే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా భోజనం చేసేయాలి మీరు ఈ శరీరంలో కొన్ని కొన్నింటిని ఆపడం మీ తరం కాదు ఆపకూడదు కూడా గుండె ఆపుతానంటే రెండు రోజులు రెస్టిస్తానంటే కుదరదు ఊపిరితిత్తులు ఆపుతానంటే కుదరదు కానీ అన్ని అవయవాలకి కావలసినటువంటి రక్తాన్ని తయారు చేయడానికి తీసుకున్న పదార్థాన్ని జీర్ణం చెయ్యడానికి ఈ వ్యవస్థ నిరంతరం పనిచేస్తుంది నిరంతరం పనిచేసే ఈ వ్యవస్థకి విశ్రాంతినిస్తే అది మరింత సంతోషంగా పనిచేస్తుంది ఈ శరీరానికి అన్నం ఇవ్వడం ఆపి భగవద్ కీర్తనామృతంతో దీన్ని నింపుతారు ఆ ఉపవాసం అన్నాడు భజనామృతము భజన చేత అమృతం స్తోత్రామృతము స్తోత్రములతో అమృతం ధ్యానామృతము ధ్యానము చేత అమృతం తప్ప ఉపవాసం ఉండి ఆఫీస్కి వచ్చేశానండి అని వెళ్ళిపోకూడదు ఉపవాసం కాదు అది ఏమిటవుతుందో తెలుసా అండి తినగలిగి తినకుండా ఉండి ఒకనాడు కిందటి జన్మలో ఎవరో నువ్వు అన్నం తింటున్నప్పుడు వచ్చి పెట్టమని అడిగితే నీకు ఉండి కూడా లేదని ఇంట్లో పదార్థాలు దాచి ఆకలితో ఉన్నవాడికి పెట్టకుండా పంపించినటువంటి వాడి బాధ నీ ఖాతాలో పాపంగా పడిపోతే ఆ పాపాన్ని ఇవ్వాళ నువ్వు కూడా ఉండి తినకుండా దరిద్రాన్ని తీర్చేసుకున్నావు ఆ పాప ఫలితాన్ని ఈ శరీరాన్ని శోషింపచేసే అధికారం నీకు లేదు అన్నం పెట్టకుండా దీన్ని అన్నం పెట్టకుండా శోషింపచేస్తే ఈశ్వరుడు వ్యగ్రత పొందుతాడు నేను ధర్మశాస్త్రం కావాలంటే మీరు బృహదారంపనిషత్తు చూడండి బృహదారంపనిషత్తులో ఉపవాసం గురించి మంత్రం ఉంది మీ ఇష్టం వచ్చినట్టు ఉపవాసం మీరు చేయడానికి వీల్లేదు ఉపవాసం ఇంతసేపే శరీరం అనుమతిస్తుంది తప్ప అంతకన్నా అనుమతించదు అనుకుంటే ఆ వ్యవధిలో ఉపవాసం ఉండాలి ఏదో ఒక ఆయన ఉన్నాడు ఒక ఆరు గంటల కన్నా ఆయన తినకుండా ఉండకూడదు కాబట్టి ఇప్పుడు ఆరు గంటలు మాత్రమే ఉండి శరీరము పడిపోకుండా నిలబెట్టడానికి వీలైనటువంటి సాత్విక పదార్థంతో శరీరాన్ని నింపాలి ఎంత తింటే కన్ను పడిపోతుందో ఆవలింత వస్తుందో అంత తినకుండా ఎంత తింటే కడుపు నిండిపోయి కన్ను పడిపోకుండా ఉండి శరీరం నిలబడుతుందో ఈశ్వరారాధనకి యోగ్యతతో ఉంటుందో అంత మాత్రమే పెట్టాలి అంటే ఒక యాపిల్ పండు తినను ఒక గ్లాసు పాలు తాగు తప్పలేదు అసలండి నేను ఉపవాసం నేను స్పృహ తప్పిపోయినా తినను నా షుగర్ రేటింగ్ పడిపోయి నేను కోమాలో వెళ్ళిపోయినా తినను అన్నారనుకోండి అది ఉపవాసము కాదు మీరు బాగా గుర్తుపెట్టుకోండి అది శరీరమును శోషింపచేయుట అలాగని నేను ఉండలేనండి అని ఎప్పుడూ తినకూడదు